Etela రాజేందర్కు మీకు ఉద్యమ కాలం నుండి చాలా సన్నిహిత సంబంధం ఉంది. eatalaతో మీ ప్రయాణం ఏంటి, అసలు ఎలా ముందుకు సాగింది, అసలు ఏం చెప్పదలుచుకున్నారు?
eatala rajender అనేటైనా 92 నుంచి నేను ఆయన కలిసి పౌల్ట్రీ ఫార్మ్స్ పెట్టడం జరిగింది. పౌల్ట్రీలో కానీ నేను గ్రేప్లో ఉన్నా, ఆయన పౌల్ట్రీ ఇండస్ట్రీలో ఉన్నాడు. గత కొన్నేళ్ల నుంచి నేను చాలామంది నాయకులతోనే అందరితోనే తిరుగుతాను. eatala rajender అంటే ఆయన సపరేట్ అయినా వ్యక్తిగతంగా ఎవరికి బాధకాలు ఏ వచ్చినా కానీ ఎస్ ఎంతో కొంత చేద్దాం, నా కాన్సెన్స్ కాకుండా కానీ చేద్దామన్న ఒక మంచి మనిషి. అందరూ కూడా ఇవాళ ఆదరిస్తున్నారు. చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు ఆయన గెలుపు గురించి. అసలు మర్చిపోండి ఆయన గెలుపు గురించి అని చాలామంది చెప్తున్నారు. ఆయనను కొంతమంది ఎన్ఆర్ఐలు అని పిలుస్తున్నారు, పెట్టిన వాళ్ళు కూడా ఎన్ఆర్ఐలు అని మరుస్తున్నారు. eatala rajender అంటాడు చాలా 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 జెంటిల్మెన్. ఎప్పుడు కూడా ఆయన నోట్లోకించి అరే అనే బూత్ అనే పదం కూడా రాదు. ఆయన ఇన్నేళ్ల ఉద్యమాలలో ఎంతోమంది సీఎంల దగ్గర ఫ్లోర్ లీడర్గా ఉన్నాడు. ఎంతోమంది ఆంధ్రలోతోని అందరూ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు అందరితోని కలిసి మెలిసి ఏనాడు కూడా ఎంత పెద్ద అసెంబ్లీలో గొడవలైనా కానీ అధ్యక్షాన్ని మాట్లాడిన కానీ ఆంధ్రలతోని కానీ ఎవరితోని కానీ ఎప్పుడు కూడా కొట్లాట పెట్టుకున్నాడు. కానీ ఒక చెడు మాట మాట్లాడినట్టు ఎప్పుడు కూడా eatala rajender అన్నట్టు లేడు. eatala rajender అన్నట్టయినా నాలుకే అందరి నోట్లలో నాలుకలే కాడేటవాడు. eatala rajender కనుక ఆ విధంగా భూతలపురం ఆనించేవాడి నుంచే 5 సీఎంల ఫ్లోర్ లీడర్ చేశాడు. 5 సీఎంల చేతులు అంత పెద్ద ఫ్లోర్ లీడర్ పెట్టి అందరితో మాట్లాడిన అంత ఓపిక గల వాడు ఎన్నడూ కూడా నోరు జారడము పబ్లిక్లో చేయడం అనేది ఆయన చరిత్రలో ఇంతవరకు లేదు. మీరు ఏదైతే నోరు జారిన ఫేక్ వీడియో అంటే ఫేక్ వీడియోస్ ఇస్తున్నారు కదా, ఒకసారి గుండె మీద చేసుకొని చూడండి. eatala rajender అనేటోడు ఇవాళ ఏ పార్టీలకు ప్రేమ లేదు, ఏ పార్టీకి ప్రేమ లేదు చెప్పమని చెప్పండి. ఏ సీఎంలు కానీ మాజీ సీఎంలు కానీ మంత్రులు కానీ మాజీ మంత్రులు కానీ ఎవరు మాట్లాడలేరు, ఎవరు ఆయనతో దుష్మనిగా ఉంటారు. గతంలో సీఎం ఉన్నప్పుడు కూడా ఫ్లోర్ లీడర్గా వచ్చి ఆయన వచ్చి మాట్లాడేటప్పుడు eatala rajender గారు పెద్ద మనిషి అని చెప్పినారు. చేసుకొని మీరు ఏమైనా ఉంటే ఆయన దగ్గరికి ఆయన సలహాలు సూచనలు తీసుకోమని చెప్పి ఓపెన్గా అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ఓకే, బయటికి నూకేయడం జరిగింది, అన్నీ చేయడం జరిగింది, బదలం చేయడం, ఇంత పెద్ద బదలం లేబట్టి ఇంత చేసిరు కదా, ఏం దొరికినాయి? కొండలు దోతే తొండగుడ్లు కూడా వెళ్ళలేదు.
Welcome.
ఇక్కడ తొండలేదు, అడవిలలో ఎన్నో పెడతాయి. ఎలకలంటే మనుషులు ఉన్న దగ్గరనో ఏదో ఉన్న దగ్గర దొరుకుతాయి, అడవి ఎలకలు కూడా దొరకాయి. ఏం దోలాడుకురు? నేను అనడం ఏంటంటే eatala rajender అనేటైనా చాలా మంచి వ్యక్తి. మా కంటోన్మెంట్ కానీ మా malkajgiri ప్రజలకు ఆయన, నేను చెప్తున్నాను కదా మీకు, వాళ్ళ నేను చెప్పడంలో నా స్నేహితుడని చెప్తున్నాను అందరు అనుకుంటారు, అయినా malkajgiri ప్రజలకు ఒక వరం. వాళ్ళు ఎవరైతే హుజురాబాద్ కోల్పోవడం వాళ్ళ దురదృష్టం. వాళ్ళు గత కొన్ని 2 దశాబ్దాలుగా వాళ్ళు వాడుతున్నారు. మరి దేని గురించి వాళ్ళు వదిలేసుకున్నారో తెలియదు, కానీ వాళ్ళు వదిలినందుకు మాకు అదృష్టంగా మేము భావిస్తున్నాం. వాళ్ళకు వచ్చినప్పుడు ఖచ్చితంగా నా అంచనా ప్రకారంగా 3 నుంచి 4 లక్షల మెజార్టీతోనైనా బయటపడతాడని చెప్పి నా అంచనా.
ఇప్పుడు malkajgiri పార్లమెంట్ స్థానంలో పోటీ చేస్తున్న నాయకులందరూ కూడా కుటుంబ సభ్యులందరూ బయటికి వచ్చి ప్రచారం చేస్తున్నారు. కానీ బీజేపీకి సంబంధించి eatala ఒకే ఆయుధం, eatala అనే ఆయుధం మాత్రమే ప్రజల్లో నిలిచింది. ఏ విధంగా భావించవచ్చు? మిగతా వాళ్ళందరూ ఫ్యామిలీతో వస్తున్నారు, eatala మాత్రం ఒంటిగా వెళ్తున్నారు.
eatala ఒక్కడే చాలండి, మొత్తం చూసుకుంటాడు. వేరోళ్ళు ఇప్పుడు గతంలో కొంత చాలామంది చెప్తారు, కొన్ని గుంపులు గుంపులుగా వస్తాయంట, సింహం సింగిల్గా వస్తుందంట.
Cinema dialogue.
అది సినిమా డైలాగే కన్నా పబ్లిక్లకు ఒక డైలాగ్ లేకపోయింది. వాస్తవంగా సింహం అనేటోడు eatala ఏ విధంగా పబ్లిక్ని ఆదరిస్తాడు. ఇవాళ పొద్దున 6 గంటల నుంచి రాత్రి 2 గంటల వరకు మబ్బులు, అంటే మార్నింగ్ అవర్స్ 2 o'clock దాకా కూడా పబ్లిక్తోనే ఉన్నాడు. ఇది ఈ కొనసాగుడు ఇవాళ కాదు, మీకు 365 days 60 months మీరు పెట్టుకున్న రోజులే కాకుండా ఎప్పటికైనా సరే అయినా ఎస్ నా కాన్సెన్స్ వాళ్ళు ఎవరో నన్ను నా శరణ కోరి వచ్చినారు కాబట్టి నేను ఆదుకోవాలన్న మంచి మంచిగా మనసున్న మనిషి అయినా eatala rajender. ఆయన గురించి అందరుంచే మంచి మంచి వచ్చిండు, మా అదృష్టం అని చెప్పి మేము భావిస్తున్నాం. ఆయనను గెలిపియాలి.
కంటోన్మెంట్కి సంబంధించి కేంద్రం నుండి నిధులు అసలు ఇప్పటిదాకా రాలేదు. ఎందుకు కేంద్ర ప్రభుత్వం ఇవ్వట్లేదు? కేంద్రంలో కూడా బీజేపీ ప్రభుత్వం ఉంది అని చెప్పేసి చాలామంది ప్రశ్నిస్తున్నారు. మీరు కంటోన్మెంట్లో మాజీ బోర్డు మెంబర్గా, వైస్ ప్రెసిడెంట్గా పనిచేసిన మీరు ఏంటి మీ సమాధానం?
వాస్తవంగా భారతదేశంలో 62 కంటోన్మెంట్లు ఉన్నాయండి. ఈ 62 కంటోన్మెంట్లలో ప్రతి దగ్గరికి ఈ డబ్బులు అనేది సర్వీస్ ఛార్జెస్ ప్రతి దగ్గర పోతాయి. కొన్ని కంటోన్మెంట్ బోర్డులకించి కూడా వాళ్ళకి ఏంటంటే ఏది సర్వీస్ ఛార్జెస్ ఉండదు, కొద్దిగానే ఉంటుంది పాపులేషన్ కాబట్టి అంత ట్యాక్సులు రావు, మెయింటెనెన్స్ రాదు కాబట్టి ఎయిడెడ్ అంటారు. అంటే గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రతి సంవత్సరం వాళ్ళకి ఇస్తుంది. ఇంకోటి ప్రజలందరికీ మరి వీళ్ళకు ఏ విధంగా ఉందో తెలియదు, అంటే వీళ్ళు చెప్పడంలో ఏదో చెప్తా ఉంటారు, వీళ్ళకు బేస్ ఉంది చెప్తురా లేక చెప్తురా నాకు తెలియదు. కంటోన్మెంట్ బోర్డుకు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది సర్వీస్ ఛార్జెస్, ట్యాక్సెస్ కావు. Your kind information, మీకు క్యాంట్ బోర్డుకు వచ్చేటి అన్ని సర్వీస్ ఛార్జెస్. సర్వీస్ ఛార్జెస్లలోకి వాళ్ళది పెద్ద ఎత్తున ఉంటుంది, మా మెయింటెనెన్స్ జీరో ఉంటుంది, మాకేముండదు కాబట్టి మేము ఎలాంటి పని కూడా చేయమల్లి. ఖాళీ మా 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 అంటే మా దాంట్లో క్యాంట్ బోర్డులో ఉంది అనే ఒక్క మాట గురించి వాళ్ళు కట్టుకున్న బిల్డింగ్స్ కానీ వాళ్ళు చేసుకున్న దానికి మాకు సర్వీస్ ఛార్జెస్ కడతారండి. దాంట్లో మేము ఏదో సీపింగ్ చేయము, మేము డ్రైనేజ్ చేయము, మేము రోడ్లు వేయము, మేము స్ట్రీట్ లైట్లు వేయము, ఏ ఒక్క పని కూడా మేము చేయమల్లా. సిర్ఫ్ సూపర్వైజింగ్ ఏమైనా ఉంటే చెప్తే వాళ్ళు ఉంటే చెప్తే చేస్తాము, లేకుంటే అది కూడా చేయము మేము. దానికి కూడా పేమెంట్ కడతాం. అది ట్యాక్సెస్ కావండి. ట్యాక్సెస్ అంటే మేము ఎవరికైతే రోడ్లు, మోరీలు, లైట్లు వాళ్ళన్నీ డైలీ డైలీ సీపింగ్ గీపింగ్ చేసేది ఇదంతా ట్యాక్స్ అంటారు. ఇవి ట్యాక్స్ అంటే ఎన్నో వందల రకాల ట్యాక్సెస్ ఉంటాయి. అందరికీ ఏంటంటే పబ్లిక్ ఇది ట్యాక్స్ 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 ఊతపదం. అయ్యా మీరు ఏదైతే స్టేట్ గవర్నమెంట్ తీసుకుర్రో మాకు registration TPT transfer of property రిజిస్ట్రేషన్లో మాకు 5% ఉంటుంది. గతంలో తెలంగాణ గవర్నమెంట్ రానప్పుడు 5% మాకు డైరెక్ట్గా డీడీల ద్వారా, చెక్ల ద్వారా ప్రతి నెల సబ్ రిజిస్టర్ గారు వచ్చి ఈ నెలకు ఇంత మీ పర్సంటేజ్ అని చెప్పి క్యాల్కులేషన్ చేసి డీడీలు ఇచ్చేసి పోయేవారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కోటంతా మాదే అని చెప్పి కేసీఆర్ గారు తీసుకుపోయి ఆయన ఖజానాకు పెట్టుకున్నాడు. అందులోకించే మిమ్మల్ని ఏమని చెప్తున్నా, మా ట్యాక్సులు ఇవి, మాకు వచ్చే డబ్బులు ఇవి, మీరు మెహర్బాన్ చేసిన డబ్బులు ఏం కావు, మా డబ్బులు మాకే అని చెప్పి మేము కొట్లాడుతున్నాం దీంట్లోకించి. అదేవిధంగా వేరే వేరే సర్వీస్ ఛార్జెస్ ఉన్నాయి. గతంలో తెలంగాణ రాష్ట్రం అంటే ఉమ్మడి రాజధాని వచ్చినప్పుడు కానీ, మరి దానికంటే ముందు క్యాంటు సపరేట్ అవుతున్నప్పుడు మన ఎస్డి రోడ్ మీదకించి బోర్డ్స్ క్లబ్స్ వరకు, అంటే ట్యాంక్ బండ్ రోడ్ వరకు ఈ కింగ్స్వే ఇవన్నీ కూడా టోటల్ ఈ ప్రాంతం అంతా కూడా కంటోన్మెంట్దే ఉండే, కేంద్ర పాలిక దాని కింద ఉండే, కేంద్ర సెంట్రల్ గవర్నమెంట్ కింద ఉంటుంది, మన రక్షణ శాఖ కింద ఉండే. వీళ్ళు ఒక రోడ్ కాడికించి కట్ ఆఫ్ చేసుకొని వీళ్ళు అక్కడ ఇవ్వడం జరిగింది. దాని సర్వీస్ ఛార్జెస్ ఇస్తామని చెప్పినారు. ఈ ఆడదాకా ఊసు లేదు, పాసు లేదు, దానికి మాట్లాడరు. పోలీస్ దగ్గరికి రావాలి సర్వీస్ ఛార్జెస్ అంటే పోలీస్ క్వార్టర్స్ ఇట్లా ఇవన్నీ ఉన్నాయి. స్టేట్ గవర్నమెంట్లకి మేము మాకు ఇయ్యరు, మేము అడగలేకపోతున్నాం. అట్లా మీకు టీపీటీ ఉంది, జిఎస్టీలు ఉన్నాయి. ఇక్కడికించి జిఎస్టీ రూపంలో ఎక్సైజ్ ఉంది, ఆర్టీఏ ఉంది. ఈ క్యాంట్ బోర్డ్ లోపట కొన్ని వందల సంస్థలు
ఉన్నాయి.
తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళ సంస్థలు ఇక్కడ ఉండి ఇక్కడికించి ట్యాక్సులన్నీ కూడా వాళ్ళు తీసుకుంటున్నారు. ఏ ట్యాక్స్ కూడా మాకు లేదు. మా దగ్గర వైన్ షాపులు ఉంటాయి, ఎక్సైజ్ రాదు. బార్లు ఉంటాయి, ఎక్సైజ్ రాదు. వీడికి చక్కెర, ఉప్పు, పప్పు, సూదులు, దారాలు ప్రతి దానికి ట్యాక్సులు ఉంటాయి. మాకు నయా పైసా రాదు. ఇక్కడ బండ్లన్నీ తిరుగుతుంటాయి, మా బండ్లు ఇక్కడ తిరుగుతుంటాయి. మరి వేరే స్టేట్కి పోతే వాళ్ళ రిజిస్ట్రేషన్ డబ్బులు తీసుకుంటారు, ఈ స్టేట్కి వస్తే వీళ్ళు ఉంటారు. ఏనాడు కూడా జిఎస్టీ రూపాన మీరు 9% తీసుకుంటారు, స్టేట్ గవర్నమెంట్ 9% తీసుకుంటుంది, సిజిఎస్టీ, ఎస్జిఎస్టీ. మరి మాకంటూ మేము కూడా కంటోన్మెంట్ జనాలు ఉన్నాం కదా క్యాంట్కు, మరి ఏం ముద్రించి మాకేముంది ఇక్కడికి? అక్కడ అయ్య పెట్టాడు, ఇక్కడ అమ్మ పెట్టేది, నా సెంట్రల్ పెట్టరు, నా స్టేట్ వాళ్ళు పెట్టరు. మాదంతా గాలిలో దీపం బతికే ఉంటుంది. అయినా మా వంతుకు ట్యాక్సులు మా వాళ్ళ దగ్గర ట్యాక్సుల రూపంలో అన్నీ తీసుకొని క్యాంటుని మీ జిహెచ్ఎం మున్సిపల్ కన్నా నేను మంచిగానే మెయింటైన్ చేస్తున్నాను.
సరే, ఇప్పుడు కంటోన్మెంట్ను మున్సిపాలిటీలో జిహెచ్ఎంసీలో కలపాలని ఒక ప్రతిపాదన వచ్చింది. అసలు ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది? ఎందుకు దీని వెనకాల ఇంత ఆలస్యం ఎందుకు? ఎవరికి దీనికి కారణం ఏంటి?
ఇప్పుడు భారతదేశంలో ఉన్న క్యాంట్లకు అందరికీ ఒకే చట్టం చేయాల్సి వస్తుంది. మా దగ్గర ఒకటే చట్టం ఉంటుంది, ఏదున్న చట్టం అంతా ఒకటే ఉంటుంది. కొన్ని పైలట్ ప్రాజెక్ట్ బేసిస్లో వాళ్ళందరికీ కూడా కొన్ని క్యాంట్స్కి ఇస్తే అక్కడ ఉన్న సిబ్బంది ఏదైతే సిబ్బంది ఉందో పర్మనెంట్ సిబ్బంది ఉంటుంది క్యాంట్లో, ఆ సిబ్బందిని ట్రాన్స్ఫర్ చేసి స్టేట్ గవర్నమెంట్లో అక్కడ ఉన్న స్టేట్ గవర్నమెంట్లోకి ఇస్తే మాకెందుకు ఈ సిబ్బంది అని వాళ్ళందరూ రిటర్న్ పంపించడం జరిగింది మా క్యాంట్లలో. సో ఆ క్యాంటుకు అదొక భారంగా మారిపోయింది. ఇప్పుడు క్యాంట్లో మెయింటెనెన్స్ ఉండి లేకనా లేకుంటే ఇవన్నీ న్యూసెన్స్ ఎందుకు అని చెప్పి నైబర్ మున్సిపాలిటీలకు ఎక్కడెక్కడ ఉన్నాయో అవి ఇట్లా అన్నిటి కలపడానికి ప్రతిపాదన వచ్చింది.
ప్రతిపాదన వచ్చింది,
సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుంది, పెట్టింది. పెట్టినప్పుడు చేయని కావాలి కదా, స్టేట్ గవర్నమెంట్ కూడా ఇన్ని వందల మందిని తీసుకోవాలి కదా, తీసుకొని చేయాలి కదా. దానికి ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇప్పుడు ఇక్కడ భారతదేశంలో అతిపెద్ద కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ ఇది ఒకటే.
కంటోన్మెంట్.
సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ చాలా పెద్దది కంటోన్మెంట్. దీంట్లో ఈ గవర్నమెంట్ వచ్చినా దీనికి సంబంధించిన A1 lands అని, A2 lands కానీ, B1, B2, B3 lands. B2 అంటే పట్టా ల్యాండ్స్, B1, B3 lands పెద్ద ఎత్తున ఉన్నాయి. ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ 30 రోజులు గుడ్లు పెట్టిన కోడిని తీసేసి గుడ్ల మీద కూర్చున్నట్టుగా ఉంటుంది వాళ్ళకు. కాబట్టి ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ రెడీమేడ్ గుడ్లు ఉన్నాయి కదా, తినేయచ్చు కదా పలగొట్టుకొని అని కూర్చుంటారు.
సరే, మీ ఒక అభ్యర్థి కంటోన్మెంట్లో ఎమ్మెల్యేగా పోటీ చేసిన అభ్యర్థి పార్టీలు మారడాన్ని ఏ విధంగా చూస్తారు?
అయినా గతంలో రోజుకో పార్టీ, గంటకో పార్టీ మార్చిన, మారనైతే అందరు మారుతారు, పార్టీలు మారుతారు, కానీ దానికి కూడా ఒక టైం అనేది ఉంటుంది, సమయం సందర్భం బట్టి ఉంటుంది. అయినా మరి మేము ఇంత పోరాడి లాస్ట్ టైము పొద్దుగల ఒక పార్టీ, మధ్యాహ్నం ఒక పార్టీ, సాయంత్రం ఒక పార్టీలకు వచ్చినా ఆయనని తీసుకొని మా పెద్దలకు చెప్పి ఎంతో కష్టపడి ఆయనని తీసుకొచ్చి ముంగడ పెట్టి, సరే ఈసారి నీ గెలుపుకు మేము ఇంకా ఎక్కువ కష్టపడి మేము చేస్తామని చెప్తే పొద్దున మీటింగ్ కాడ ఉన్నాడు, మధ్యాహ్నం పోయి కండవ కప్పుకున్నాడు. అంటే ఆ మంచి మీద నమ్మకం లేని మంచి, నిలకడ లేని మంచి ప్రజలలో నిలుస్తాడు అనేది నమ్మకం తక్కువ. ఎవరికైనా మారుతారు, పార్టీ నచ్చకపోతే మారుతుండొచ్చు, అందరూ పార్టీ నచ్చకపోతే మారుతుండొచ్చు, ఇంకేదైనా కారణం చెప్పి మారుతుండొచ్చు. కానీ రాయి కొట్టినప్పుడల్లా ఊసరవెల్లి కలర్ చేంజ్ అవుతుంది. అట్లా చేంజ్ కావడం ఏంది అనేది ఇట్లాంటి మనుషులకు భవిష్యత్తు ఉండదు. రేపు పొద్దున నమ్మకం ఉండే ప్రజలకి నమ్మకం కూలిపోతే భవిష్యత్తు ఉండదు ఆయన.